నమస్తే అండి అందరికీ. మీకోసం అయితే మళ్ళీ స్కోడా అయితే తీసుకొచ్చాను. ఇది వచ్చేసి automatic 2015 model, top end Skoda Rapid diesel బండి అండి. ఈ బండి వచ్చేసి ఎక్సలెంట్ కండిషన్లో ఉంది. ఫుల్ ఇన్సూరెన్స్ ఉంది. నాలుగు సీల్ టైర్లు ఉన్నాయి. బండి అయితే ఎక్సలెంట్ అంటే ఎక్సలెంట్ అని చెప్పుకోవచ్చు. బండిలో ఎటువంటి కంప్లైంట్ లేదండి. డాక్టర్ గారు వాడిన బండి ఇది. ఈ బండి వచ్చేసి షోరూమ్ ట్రాక్ అండి. దీని రీడింగ్ చూసుకున్నట్టయితే కేవలం 1,24,000 మాత్రమే తిరిగింది. ఇంక ఇది వచ్చేసి ఫుల్ ఇన్సూరెన్స్ ఉంది. బాడీ లైన్ కూడా అసలు ఎక్కడ కూడా ఒరిజినాలిటీ అయితే పోలేదు. బండి అయితే ఎక్సలెంట్ కండిషన్లో అయితే ఉంది. మీరు కావాలంటే వీడియోలో చూస్తున్నారు ఫ్రెండ్స్, ఒకసారి గమనించండి. లోపల ఇంటీరియర్ అయితే చాలా బాగుందండి. సార్ అయితే చాలా నీట్గా మెయింటైన్ చేశాడు. లోపల ఏసీ కానీ, సిస్టమ్ కానీ, సెంట్రల్ లాక్ కానీ, అసలు బండి అయితే ఎక్సలెంట్ అని కండిషన్ చెప్పుకోవచ్చు. మార్కెట్లో అయితే అసలు ఆటోమేటిక్ కార్లు దొరకడం కొంచెం కష్టంగా ఉందండి. కాబట్టి ఎవరైనా ఆటోమేటిక్ అయితే ప్లాన్ చేస్తున్నారా? కాబట్టి ఇలాంటి కార్లు మీరు దయచేసి తొందరగా కొనుక్కోండి. బండిలో అయితే ఎటువంటి ప్రాబ్లం లేదండి. ఆఖరికి స్టెప్నీ టైర్ కూడా అన్యూజ్డ్ టైర్ అయితే ఉంది. ఇది వచ్చేసి మైలేజ్ కూడా దగ్గర దగ్గర మనకి 20 నుంచి 22 దాకా ఇస్తుందండి మైలేజ్. దీని ప్రైస్ గురించి మాట్లాడుకుంటే ప్రైస్ వచ్చేసి 5 లక్షలు మాట్లాడుతున్నారండి కస్టమరు. లిటిల్ బిట్ బార్గెనింగ్ అయితే ఉందండి, ఇబ్బంది ఏం లేదు. మీరు వచ్చి బండి చూసుకోండి. బండి చూసుకున్న తర్వాత మాట్లాడుకోవచ్చు. చాలా మంది ఫ్రెండ్స్ బండి చూడకుండానే మీరు ఫైనల్ ప్రైస్ చెప్పండి, ఫైనల్ ప్రైస్ చెప్పండి అడుగుతున్నారు. బండి చూడకుండా ఎవరు ఏం చేయలేమండి. మీరు వచ్చి బండి చూసుకోండి. ఎవరికైనా ఈ బండి నచ్చితే గుంటూరులో అయితే ఉందండి బండి. గుంటూరు లొకేషన్లో అయితే ఉంది బండి. ఎవరికైనా బండి కావాలంటే కనుక డిస్ప్లే మీద మా నెంబర్ ఇస్తాము. డైరెక్ట్ మీరు ఫోన్ చేసి కాంటాక్ట్ అవ్వచ్చు. మీకు కానీ మీ ఫ్రెండ్ సర్కిల్ ఎవరికైనా ఆటోమేటిక్ కార్లు కావాలంటే వాళ్ళకి ఈ వీడియోని షేర్ చేయండి. మీరు లైక్ చేయండి, సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. Thank you.